namasthe Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. కార్తీక మాసం సందర్భంగా భక్తులకు మంచి శుభవార్తను తెలియజేశారు Podili bus depot manager Shankarrao. రాబో కార్తీక మాసంలో పొదిలి నుండి పొదిలి చుట్టుపక్కల మండలాల మరియు గ్రామ ప్రజలందరికీ కూడా శైవ క్షేత్రాలు ప్రదర్శన మరియు యాత్రల కొరకు పొదిలి నుండి అరుణాచలం, పంచారామాలు, శ్రీశైలంకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తున్నట్లు ఒక ప్రకటనలో తెలిపారు. కనుక ప్రయాణికులు, భక్తులు ఆర్టీసీ వారిని సంప్రదించి వారు కోరిన రోజున పైన తెలిపిన శైవ క్షేత్రాలకు బస్సులను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. మరియు రాబో ఆదివారం నుండి ప్రతి ఆదివారం లేదా సెలవు రోజుల్లో కూడా పాకల బీచ్నకు ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు నిర్ణయించారు. కనుక పిల్లలు, పెద్దలు వారి సెలవు రోజుల్లో ఆనందంగా గడపడానికి ఈ బీచ్ సర్వీసును ఆపరేట్ చేస్తున్నట్లు తెలిపారు. కావున పొదిలి చుట్టుపక్కల మండలాల గ్రామాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేనేజర్ శంకర్రావు కోరారు.
పొదిలి చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి. నేను ఆర్టీసీ డిపో మేనేజర్ పొదిలి. రాబోయే కార్తీక మాసాన్ని దృష్టిలో ఉంచుకొని అరుణాచలానికి, శ్రీశైలానికి, పంచారామాలకి ప్రయాణికుల డిమాండ్ని బట్టి బస్సులు నడపాలని నిర్ణయించడం జరిగింది. ఎవరైనా సరే సపరేట్గా స్పెషల్ బస్సు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించిన వాళ్ళు కోరిన రోజున స్పెషల్ బస్సు పెట్టడానికి కూడా అవకాశం ఉంది. కావున ప్రయాణికులు ఈ అవకాశాన్ని వినియోగించుకుని వారికి అనుకూలమైనటువంటి డేటుల్లో లేదా మేము సెలవు రోజుల్లో తిప్పబోయే అరుణాచల క్షేత్రాలకి ఈ సర్వీస్ని ఉపయోగించుకోవాల్సిందిగా తెలుపుతున్నానండి. తర్వాత సింగరాయకొండ పక్కన ఉన్నటువంటి పాకల బీచ్కి ప్రతి ఆదివారము లేదా సెలవు రోజుల్లో బస్సులు తిప్పడానికి మార్నింగ్ 8 నుంచి 1 లేదా 2 బస్సులు ప్రయాణికుల రద్దీని బట్టి 2 ట్రిప్పులు వేయటం జరుగుతుంది. కావున పొదిలి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నానండి. ధన్యవాదాలు. మరియు పొదిలి డిపో నుండి గుంటూరుకు అంతకుముందు మనం తిప్పుతున్నటువంటి 4, 6 సర్వీసుల నుండి 10 సర్వీసుల వరకు పెంచడం జరిగింది. అంటే పొదిలి నుంచి ఉదయం 4:15 నుంచి మొదలైతే ప్రతి 40 నిమిషాలకి ఒక బస్సు గుంటూరుకి ఎక్స్ప్రెస్ బస్సు నడపడం జరుగుతుంది. ఈ 10 సర్వీసులు కూడా ప్రయాణికుల అవసరాన్ని బట్టి, వాళ్ళ రద్దీని బట్టి సర్వీసులు పెంచబడినవి. కావున ప్రయాణికులందరూ ఈ ఎక్స్ప్రెస్ బస్సుల్లో ప్రయాణించవలసిందిగా వారికి అనుకూలమైన టైమింగ్స్ చూసి ఈ సమయాన్ని నిర్ణయించడం జరిగిందని తెలియపరుస్తున్నాను.